అయినా తప్పు కాదు, అయినా ఏం ఆయన ఏమన్నా వాడికి ఏముంది అడుగు.
నాకు తెలుసు, నేను
ఏ అది కాదు,
అధ్యక్ష, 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 మీరు సమర్థించాలని మేము చెప్పడం లేదు. ఆమె మీ అబ్బగంట అనే పదం వాడటం తప్పు.
ఏం ఆయన ఇష్టం ఏమన్నా
ఎందుకంటే కౌన్సిల్ లో అట్లాంటి పదాలు వాడకూడదు కాబట్టి దయచేసి ఆమెతో క్షమాపణ కోరించండి అధ్యక్ష. కౌన్సిల్ మొత్తానికి అధ్యక్ష, ఆమె క్షమాపణ కోరకపోతే తప్పకుండా సస్పెండ్ చేయండి అధ్యక్ష. అధ్యక్ష, అధ్యక్ష, ఆమె క్షమాపణ కోరి రెండోది అదే
రెండు సార్లు అదే అధ్యక్ష.
మా వార్డు
ఏం చెప్పండి, ఎట్లా పిలుచుకుంటావు? అధ్యక్ష, అవన్నీ పదాలు కాదు అధ్యక్ష, అవన్నీ నచ్చవు. క్షమాపణ ఏమని చెప్తాడు. ఏమి అబ్బాయి పక్కన ఏమి ఎవరు అబ్బకంటే ఏమన్నా ఇచ్చాను, ఏమన్నా ఖండించాను ఏమన్నా?
అందరికి సంబంధించిందే కదా.
అవన్నీ కాదు అధ్యక్ష,
ఏం అధ్యక్ష, మీ అబ్బగంట అనే పదాలు వాడొచ్చా అధ్యక్ష?
ఎన్నిసార్లు చెప్పాను?
ఏం ఆయన ఇష్టమా?
నేను తప్పు చెప్పినా అంటున్నా కదా, ఏ
ఏమి మాట్లాడమన్నా? ఏం అబ్బాయి ఏమో అధ్యక్ష, మా క్షమాపణ కావాలి కావాల్సిందే.
నేను నాకు ముందే చెప్పండి, నాకు ముందే చెప్పండి.
లేదు లేదు అధ్యక్ష, నేను ఆయన పీకేస్తాం అంతే. అబ్బాయి
కావాలని
దయచేసి
లేదు
మనమందరం చేంజ్ అయిపోదాము. అధ్యక్ష ముందుకు వచ్చి కౌన్సిల్ కి క్షమాపణ చెప్తే సభ కంటిన్యూ చేద్దాం.
మీడియా మీడియా చూపించిన మీడియా
చెప్పకపోతే అధ్యక్ష సస్పెండ్. ఒక నిమిషం అధ్యక్ష, మీ మాట గౌరవించి మేమంతా చైర్కి కూర్చుంటున్నాము.
నేను నేను ఒక్కటి ఉద్దేశించాను. నేను క్షమాపణ చెప్తున్నా, క్షమాపణ చెప్పినా అధ్యక్ష, నా వార్డు మీద ఎమ్మెల్యే గారికి ఎంతో తప్పుడు ఇన్ఫర్మేషన్ 2 కోట్ల ఏం చెప్పినారు.
ఆమెతో క్షమాపణ చెప్పియండి, లేదంటే సస్పెండ్ చేయండి అధ్యక్ష.
దాన్ని ఏమైతే సమర్థించి ఇంత కౌన్సిల్ హాల్లో మరి అదే సందీప్ రెడ్డి గారు, అమ్మ నీ వార్త ఇన్ని జరిగినాయి, నీకు అవార్డు రివార్డు అన్నారు.
ఏ కాదు, ఒకవేళ మీరు ఎందుకు అరే
మరి ఇదే ఏం చెప్తున్నారు అధ్యక్ష?
అవార్డు రివార్డు అనిలే, కానీ అబ్బాయి అనిపిస్తుంది ఎవరైనా మీటింగ్ లో
మరి మాది అధికారులు నా జరిగినాయా లేదా?
నువ్వు నీ ఇలాంటి సమస్యలు ఏమన్నా మాట్లాడమ్మా, మేమే పడ్డాము. నీ అబ్బాయి అనేది చాలా పెద్ద మాట, నీకు సులభమైన మాట ఏంటో చాలా తప్పు మాట అది.
నేను
నువ్వు మాట్లాడకూడదు మా మాట.
క్షమాపణ చెప్పినా మళ్ళీ నువ్వు
చెప్పి ఏమన్నీ అనేది నువ్వే, నువ్వు వాళ్ళని కూడా అనేది నువ్వేనా? నీ నోరు నీకు ఒక్కరికే లేదు, 40 మంది ఉన్నారు కదా, 30 మంది అరుస్తారు అందరూ కలిసి.
నేను చెప్పినా, నా వార్డు మీద చెప్తున్నా,
ఏం మాట్లాడతావు నువ్వు?
నీ వాడు చెప్పమని అబ్బాయి
నీ వాటి సమస్య ఉంటే నువ్వు చెప్తావా? నీ వాటికి ఎవరు చెప్పమన్నారు ఇప్పుడు సమస్య చెప్పుకోవడానికి?
నువ్వు అడిగినా నేను చెప్పినా, నేను చెప్పుడే నువ్వు వినాలా, నువ్వు దానికి మాట్లాడు.
నువ్వు ఎవరమ్మా చెప్పేదానికి వినాలని చెప్పి?
అరే
నేను చెప్పేది కూడా విను.
నేను అధ్యక్షుడు చెప్తున్నా, మీరెవరన్నా
నువ్వు ఒక్కదాని కాదు, మా మెంబర్ ఈడ అందరు ఉన్నాము.
మీరే కాదు, మీరు కూడా. నేను ఎవరెవ్వరిది అన్నా, మాయప్ప నాకు అన్ని చెప్పినాను, సరేనా? సరే అధ్యక్ష, నేను ప్రతిసారి చెప్తున్నా అధ్యక్ష, కాదు అది కాదు, అది కాదు.
అధ్యక్ష, అధ్యక్ష మైక్ తెప్పించుకోండి ఫస్ట్, మైక్ తెప్పించుకోండి
అక్కడ కావాలని చేయండి అధ్యక్ష, కావాలని చేయాల్సిన అవసరం లేదు. వినండి, మీ మాటకు నేను క్షమాపణ చెప్పినాక మీరు మాట్లాడకూడదు. నా వాటి గురించి మాట్లాడుతున్నా, వినాలా వినాలా?
అధ్యక్ష.
నేను
అధ్యక్ష, మీ దగ్గరకు వచ్చి కౌన్సిల్ కి క్షమాపణ చెప్పియండి అధ్యక్ష, లేదా సస్పెన్షన్ రాయండి.
చెప్పలే, నేను ఓపిక చెప్తున్నా. ఇది మీకు కావాలని ఎవరికైనా సరే ప్రతిసారి ఒక అలిగేషన్ చేయాలా చేయాలా చేయాలా, ఏదో ఒకటి చెయ్యంటే వైఎస్ఆర్ వాళ్ళకి రావడం లేదు ఇక్కడ.
ఫస్ట్ ఆమె మైక్ తీసుకోండి అధ్యక్ష. అధ్యక్ష,
అమ్మ అధ్యక్షురాలు మన శాంతమ్మ మేడం గారు చెప్తున్నాను, నేను ఈ మాట నింటే క్షమాపణ చెప్తున్నా అధ్యక్ష. నా వాటి మీద చెప్తున్నా వినండి అధ్యక్ష, ఊరికి అడ్డం బట్టి మాట్లాడేది లేదు, సరేనా?
మీ పోడియం దగ్గరకు రావాలా, మీ పోడియం దగ్గరకు వచ్చి క్షమాపణ కోరాలా
ఏమి నా వాటి మీద, ఎందుకంటే మా వాటి మీద చెప్పినవి ప్రతి ఒక్కటి అబద్ధాలు అధ్యక్ష. మా వాటిలో చేసినట్టు వీళ్ళంతా కథలు అడిగినారు అధ్యక్ష. నాకు వచ్చి నేను అదే అధికారులు అడిగితే మొన్న చెప్పినారు అధ్యక్ష, నా ఇంటికి వచ్చి ఒక వర్క్ చేయలేదమ్మా మీకు ఎమ్మెల్యే గారికి పేపర్
అధ్యక్ష ఇట్లా టైం పాస్ చేసుకుంటున్నారు అధ్యక్ష, ఏదో తెస్తారు అధ్యక్ష కొలికేయండి
వినాలా వినాలా వినాలా?
అమ్మ లలితమ్మ గారు, అమ్మ లలితమ్మ గారు,
అధ్యక్ష. ఫస్ట్ మైక్ తీసుకోండి అధ్యక్ష.
నేను చెప్పిందే సబ్జెక్ట్ అధ్యక్ష. నా వార్డు ప్రజలు పేదవాళ్ళు, నా
అన్న కొంచెం జరిగితే మేడం మాట్లాడతారంట.
అమ్మ లలితమ్మ గారు చెప్పేది వింటావా?
పేదవాళ్ళకి సహాయం చేయండి. అదే వింటున్నా వింటున్నా.
కొద్దిగా వింటారా? వింటారా? వాటి గురించి చెప్పు, దానికి సమస్య కాదు. నీ వాటి ప్రాబ్లం నువ్వు చెప్తావు, కానీ అబ్బా గిబ్బ అనడం తప్పు.
అమ్మా అమ్మా నేను ఇప్పుడు దాకా అరిచిన దాని మీదే నేను అమ్మ దాని మీద చెప్పినానమ్మా, దాని మీద సరే, దాని మీద నేను క్షమాపణ చెప్పినాను, క్షమాపణ చెప్పినాను, ప్రతిసారి చెప్పినా, ప్రతిసారి చెప్పినా, సరేనా?
వాళ్ళకి క్షమాపణ కోరు. చెప్పినాను కాదు, చెప్పు ఇప్పుడు చెప్పు.
మీరు ఆ ఒక మాట పట్టుకుంటే నేను ఎందుకంటే గొడవకు రాలా, నా వాటి సమస్య నా కష్టాలు చెప్పుకోవాలని
అక్కడ ఇక్కడ అవుతుంది.
అధ్యక్ష. మీ చైర్ దగ్గరకు వచ్చి చెప్పమని చెప్పండి అధ్యక్ష కౌన్సిల్ సభ్యుల్ని.
ఏమి నా వార్డులో చేయడం లేదు, ప్రతిసారి
చెప్పమని క్షమాపణ కోరు.
అధ్యక్ష, మైక్ కట్ చేయించుకోండి
పెండింగ్ పెడుతున్నారు.
అధ్యక్ష మళ్ళా వార్డు కథ కాదు అధ్యక్ష ఇది.
ప్రతిసారి
వాళ్ళు అది కాదని చెప్పేది, క్షమాపణ కోరు
నేను అధ్యక్ష ఈ సభకు అంతా చెప్తున్నాను అధ్యక్ష, ప్రతి ఒక్కరికి పేరు పేరు అధ్యక్ష క్షమాపణ చెప్తున్నా. నా వార్డుకి ఎందుకు అబద్ధం చెప్పినారు? ఆ పొద్దు
అధ్యక్ష. ఆమె మైక్ కట్ చేయాలి కదా అధ్యక్ష. మీరు
చెప్పాలి.
అధ్యక్ష, ఇప్పుడు వార్డు
మహిళా కౌన్సిలర్ అంటే గౌరవిస్తుంటే ఏం అధ్యక్ష ఇది? మహిళా కౌన్సిలర్ గౌరవిస్తుంటే నోటి మాట్లాడతారు అధ్యక్ష.
నా వార్డు కష్టం చెప్తున్నా,
నీ వాటి సమస్య ఉంటే నువ్వు తిట్టుకో, నీ వాటి సమస్య ఉంటే నీకు అయినా కానీ ఇంకో తిట్టుకో, నీతో తిట్టించుకొని రాలేదు మేము ఈరోజు సభకి.
కాదు, నా వార్డు పని కాదు అధ్యక్ష.
ఏం మాటలు అధ్యక్ష అవి? ఏం మీ అబ్బ గంటున్నాడు కదా, ఏం అధ్యక్ష మాట?
తప్పు చేసినాడు నా వార్డు పని కాదు.
అధ్యక్ష అసలు అధ్యక్ష
తప్పు చేస్తా నువ్వెవరు తిట్టడానికి? తప్పు చేస్తా నువ్వెవరు అనడానికి? తప్పు చేస్తా చట్టం ఉంది, నువ్వెవరు మాట్లాడడానికి?
అధ్యక్ష, అడుగుతున్నా. ఏం అధ్యక్ష?
అధ్యక్ష
ఏ ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇంతమంది పురుషులు, ఏం అధ్యక్ష ఇది మాట?
అదే. కాదా? అందరినీ కాదా? వాడు ఒక్కటేనా?
అధ్యక్ష, మా డిమాండ్ ఒకటే అధ్యక్ష, క్షమాపణ చెప్పమనండి లేదా సస్పెండ్ చేయండి అంతే.
క్షమాపణ సస్పెండ్ అంతే అంతే అంతే.
అంతే డిమాండ్ అధ్యక్ష.
ఏ రోజు మీకు అజెండా లేదు.
అధ్యక్ష, మీడియా ప్రతినిధుల ద్వారా కూడా తెలియజేస్తున్నాను, మీ అబ్బగంటుందా అనే పదం ఆమె వాడకూడదు ఈ కౌన్సిల్లో.
అధ్యక్ష, నేను ఒక్కదన్నా అధ్యక్ష, నేను ఒక్కదన్నా ఎవరి సరే ఎవరికైనా ఎవరైనా
ఎందుకంటే ఇది కౌన్సిల్ అధ్యక్ష, దయచేసి అట్లాంటి పదాలు వాడకూడదు కదా అధ్యక్ష. అధ్యక్ష, ముమ్మాటికి
ఎందుకు మాకు చూపించడం లేదు? నేను రేపు ముఖ్యమంత్రిని కలిసి అధ్యక్ష, మండే రోజు నేను ఇచ్చేస్తాను అధ్యక్ష. దాని మీద అది కూడా వెరిఫికేషన్ తీసుకొస్తాను. నాకు ఇక్కడ ఇచ్చింది సరిపోలేదు. ఇంకొకటి కూడా నా అమరావతి వార్డులో బసాపురం రోడ్డుకు అందరూ బంకులు వేశారు, ఒక్కొక్కరు 3, 4. అది మున్సిపాలిటీకి సంబంధించి అందరూ అధ్యక్ష అధికారులకు మరీ చెప్తున్నా, మీకు కూడా అధ్యక్ష, ప్రతి ఒక్కరికి అది మున్సిపాలిటీ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బంకులు వేసుకొని లేదా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు ఏమి, ఇవన్నిటి మీద నాకు కూడా క్లియర్ కావాలి అధ్యక్ష. రేపైతే రేపు సోమవారం అయితే మాత్రం నేను గుజిరి ఫైల్ మీద నేను తీసుకెళ్లి ముఖ్యమంత్రి వారిని వారికి పోయి కలవడానికి సిద్ధపడ్డా అధ్యక్ష.
ఆడ సాక్షాత్ చైర్మన్ గారే కంప్లైంట్ ఇచ్చినారమ్మా.
ఇక్కడ ఎందుకంటే న్యాయం చేయలేదు, మీ మున్సిపల్లో చేయలేదు కాబట్టి నేను అక్కడికే వెళ్తా అధ్యక్ష.
అమ్మా, చైర్మన్ గారే కాంట్రాక్టర్ మీద, డీల్ మీద, సీఎం కి, కలెక్టర్ కి అందరికి చైర్మన్ ఇస్తేనే దిక్కులేదు మున్సిపాలిటీలో.
అందుకన్నా అందుకే నేను చెప్తున్నా, అందుకే ఇక్కడ ఎవరికి ఎవరు దిక్కులేరు, ఇక్కడ ఎవరికి ఎవరికి దిక్కులేరు కాబట్టి డైరెక్ట్
కౌన్సిలర్ ఉండాలి. చైర్మన్ పాపం, చైర్మన్ అడిగితేనే పట్టించుకోవడం లేదు.
ముఖ్యమంత్రి గారి దగ్గరికే నేను తీసుకెళ్లి వీళ్ళకి ఇచ్చుకొని పెట్టదు. ఎందుకంటే ఇక్కడ చెయ్యరు. ఇక్కడ ఎవరి వాడు పెద్ద మనిషి, మాది అధికారం, మాది అధికారం. మేము మాట్లాడితే కూటమి, మీరు మాట్లాడితే మీరు అధికారం. ఏమి ఇది ఎక్కడికి అధ్యక్ష న్యాయము? ఏమి మేము మాట్లాడితే కూటమి, మేము కూటమి ఎస్ ఒప్పుకుంటాం, మేమందరం కూటమిలో ఉన్నామని. మరి మీకెందుకు అధ్యక్ష? మీరు కూటమిలో ఉన్నామని మేము అందరం ఒప్పుకున్నాం, మీరెందుకు మాది సొంతం అని ఎట్లా అంటారు? ఏ 42 వార్డులు కలిసి లేవా మీకు? ఏ మీ అబ్బడి గంట ఒకటి ఉందా ఇక్కడ ఏమన్నా మీకు మీరు చేసుకోవడానికి?
అమ్మా, వేరే విషయాలు మాట్లాడకండి, సబ్జెక్ట్ గురించి మాట్లాడండి.
సబ్జెక్ట్ గురించి అధ్యక్ష మాకు ఇచ్చారు.
ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడమా.
మా వార్డులో అధ్యక్ష, మా వార్డులో వర్కులు చేయకుండా, మా వార్డు అధ్యక్ష, మా వార్డులో వర్కులు చేయకుండా మా ఎమ్మెల్యే గారికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు అధ్యక్ష.
ఈ రోజు ఉన్న సబ్జెక్ట్ గురించి మాట్లాడండి. కూర్చోండి, కూర్చోండి.
మా ఎమ్మెల్యే గారికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. 2 కోట్ల వర్కులు అయినట్టు ఎట్లా ఇచ్చినారు? నా వార్డులో జరిగింది
అధ్యక్ష, అధ్యక్ష
వర్క్ ఎంత అయిందో చూపిస్తానమ్మా.
ఇదే
అవి ఇవి మాట్లాడకూడదు అధ్యక్ష, అసభ్య పదజాలం అధ్యక్ష, మీరు చెప్పండి అధ్యక్ష.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నాను. అమ్మా, వేరేది మాట్లాడకమ్మా.
అధ్యక్ష
అమ్మా, అది బయట మాట్లాడుతున్నారు మీరు, బయట మాట్లాడండి. ఇక్కడ వద్దు, సబ్జెక్ట్ గురించి మాట్లాడండి,
మాట్లాడతారు అధ్యక్ష, అందరూ
అధ్యక్ష, ఎవరు ఏమన్నా కూడా అధ్యక్ష, ఆమెకు అనే అధికారం లేదు. ఎవరు అధ్యక్ష? ఆమె? అబ్బాయి అబ్బాయి మాట్లాడతారు అధ్యక్ష.
ఏం
ఏం అధ్యక్ష ఆమె?
ఏమైనా
అధ్యక్ష?
మర్యాద లేదు అధ్యక్ష.
బయటికి పోవాలంటే ఎవడు అధ్యక్ష అది చెప్పు.
ఎవరు ఎవరు చెప్తారు
బయటికి పోవడం లేదు అధ్యక్ష.
ఏమి
బయటికి పోవడం లేదు అధ్యక్ష. ఈ అసభ్య పదజాలం మేము అధ్యక్ష ఈడ?
చూస్తున్నారు కదా.
మరి తప్పుగా మాట్లాడాలి.
ఏమి ఈ మధ్యలో
అధ్యక్ష?
ఏం మాట్లాడాలి?
గవర్నమెంట్
అధ్యక్ష,
గవర్నమెంట్ సొమ్ము అధ్యక్ష. 5 లక్షలు మిస్ అవుతుంది అధ్యక్ష. 5 లక్షలు అధ్యక్ష. ఫైల్ ఇదే ఆఫీస్లో 5 లక్షలు మిస్ అవుతాయి.
అధ్యక్ష, మీటింగ్
ఎట్లా ఎట్లా మిస్ అవుతాయి చెప్పండి.
మీరు వన్ సైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
26 లక్షలు, 26 లక్షలు
ఏమి లేదు, వన్ సైడ్ ఎక్స్ప్లెయిన్ అధ్యక్ష. వాళ్ళ ఇష్టంగా మాట్లాడారు.
ఎట్లా మిస్ అవుతాయి?
వాళ్ళ ఇల్లు అధ్యక్ష. ఏం లేదు, దొంగ లాంగ్వేజ్.
ఏమి?
ఏ దూరం దూరం మాట్లాడారు సభలే.
ఫైల్
సభలో ఎవరు ఏం మాట్లాడారు దూరంగా?
అన్ని
ఎవరు ఏం మాట్లాడారు లేదు అధ్యక్ష.
చూపిస్తాను.
అధ్యక్ష, ఎట్లా మాట్లాడారు తెలియదు సభలో గౌరవంగా.
నాకు కూడా ఇవ్వాలి మరి చెయ్యరు అవన్నీ మీ ఇష్టం.
అధ్యక్ష, దయచేసి సభ్యురాల్ని కూర్చోబెడితే సభ కంట్రోల్లోకి వస్తుంది అధ్యక్ష.
అందరు కూర్చుంటారు. మేము అడిగే న్యాయం మేము ఇంకా గొడవ.
ఎందుకంటే
మీరు యాక్టింగ్ చూసా,
అధ్యక్ష,
చూసా, అది కూడా నేను చూపిస్తాను. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి.
అవన్నీ అబ్బాయి అడుగుతున్నావా?
ఇప్పుడు
అధ్యక్ష, అధ్యక్ష, అబ్బాయి ఏమధ్యక్ష ఖండించండి ఎవరన్నా.
నేను చెప్పినాను కదా,
మరి ఏమధ్యక్ష
పోయారు పోయారు
చెప్పినాను, సమర్థించలేదే,
ఏమధ్యక్ష ఏమధ్యక్ష
పోయారు.
సమర్థించలేదు కదా, ఆమె
అధ్యక్ష,
అబ్బాయి ఎవరంటే నువ్వు ఎవరంటే అబ్బాయి
సమర్థించిన ఏమన్నా? ఆమె సమర్థించలేదు కదా.
స్వామి చెప్తాడు ఉండు. లేకపోతే
అధ్యక్ష.
అందరూ కూర్చోండి, మా తర్వాత మాట్లాడి కూర్చోండి.
దయచేసి.
సబ్జెక్ట్ గురించి మాట్లాడు, నువ్వు వేరే విధంగా మాట్లాడకు. సబ్జెక్ట్ గురించి మాట్లాడు.